హలో ఎవ్రీవన్, ముందు వీడియోలో జంతికలు ఎలా వండుకున్నామో చూపించాను కదా. ఈసారి అరిసెలు ఎలా చేసుకున్నామో చూపించడానికి వచ్చేసాను. అరిసెలు ఫస్ట్ టైం చేసుకునే వారైతే ఈ వీడియో చూసి అరిసెలు సింపుల్ గా చేసేయచ్చు మీరు కూడా. ఈ అరిసెల్లోకి మా మమ్మీ నువ్వులు కొబ్బరితో పాటు గసగసాలు కూడా వాడింది.
ఈ
అరిసెల్లోకి గసగసాలు ఎందుకమ్మా ఎప్పుడు చూడలేదే అంటే ఈ గసగసాలు వేస్తే ఒక టేస్ట్ తో పాటు ఫ్లేవర్ కూడా వస్తుందని చెప్పింది మమ్మీ. అందుకోసం గసగసాలని లైట్ గా ఫ్రై చేసి మా మమ్మీకి ఇచ్చేసాను. అలాగే కొబ్బరిని కూడా తేమ లేకుండా ఫ్రై చేసుకుని ఇచ్చేసాను మమ్మీకి. ఇప్పుడు అరిసెల్లో మెయిన్ టర్నింగ్ పాయింట్ అయితే స్టార్ట్ అయిపోయింది, అదే బెల్లాన్ని పాకం పట్టుకోవడం. ఇక్కడ 70% మంది అరిసెలు చేయడంలో ఫెయిల్ అయిపోతారని అనుకుంటాను నేను ఈ బెల్లం పాకం పట్టుకోవడంలో. నాకైతే ఈ బెల్లం పాకం పర్ఫెక్ట్ గా ఉంటే అరిసెలు కూడా పర్ఫెక్ట్ గా వస్తాయి. నేను చూసిన దాన్ని బట్టి మా మమ్మీ బెల్లాన్ని 80% పాకం పట్టించింది. 100% అయితే ఇంకా గట్టి పాకం అయిపోతుంది. మీరు కూడా చూసుకుని 80% పాకం పట్టించుకోండి. బెల్లం పాకం తయారు చేయడం పూర్తయిపోయాక అందులో గసగసాలు, నువ్వులు, ఎండు కొబ్బరి వేసుకుని బాగా కలిపేసుకుంది. అవన్నీ కలిసిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని అందులో కొంచెం నూనె పోసుకోవాలి. ఈ నూనె అయితే బెల్లం పాకం మిశ్రమానికి మాయిశ్చర్ అయితే ఇస్తుంది. ఈ బెల్లం పాకం మిశ్రమం తయారైపోయాక కరెక్ట్ గా 1 డే బియ్యం నానబెట్టుకుని మరపట్టించుకున్న బియ్యం పిండిని అయితే ఇందులో వేసుకుని కలిపేసుకోవాలి. అరిసెలు మెత్తగా దూదిలా రావాలంటే బెల్లం పాకం పాత్ర ఎంత ఉంది, ఈ బియ్యం పిండి పాత్ర కూడా అంతే ఉందని నేను అనుకుంటాను. మా ఊర్లో అయితే అరిసెల కోసం బియ్యాన్ని 3 డేస్ నానబెడతారు. ఈ బెల్లం పాకంలో బియ్యం పిండిని సరిగ్గా కలిసేలాగా చలివిడి టైప్ లో వేయాలంట, ఇంకా ఎక్కువ వేసి గట్టిగా చేయకూడదంట. ఇప్పుడు ఈ ఎమ్మి ఎమ్మిగా తయారైన చలివిడి మీద కొంచెం ఆయిల్ వేసి కొంచెం అద్దుకోవాలి. తర్వాత ఒక 10 మినిట్స్ పాటు ఈ పిండికి రెస్ట్ ఇచ్చేయాలి. మా ఇంట్లో ఎవరు ఈ అరిసెల్ని ఇష్టంగా తినరు, ఒక్క నేను తప్ప. అందుకనే మా మమ్మీ ఈ అరిసెలు చేస్తుంది ప్రతి సంవత్సరం. ఎందుకంటే 50% నా కోసం, 50% ఈ చలివిడి కోసం. అరిసెలు వేయడం అయితే స్టార్ట్ చేసేసాం. నేను పిండి ముద్దలుగా చేసి మా మమ్మీకి ఇస్తే అరిసెల కింద ఒత్తి ఆ నూనెలో వేస్తుంది. అంతకు ముందే ఆయిల్లో జంతుకులు వండి ఉన్నామేమో, ఆయిల్ చాలా హీట్ మీద ఉంది. పుల్లలు చాలా మట్టుకు తీసేసిన తర్వాత ఆయిల్ హీట్ తగ్గి అప్పుడు పర్ఫెక్ట్ గా అరిసెలు అయితే రెడీ అయిపోయినాయి. నిజంగా అరిసెలు ఎంత టేస్ట్ గా ఉన్నాయి అంటే అంత మెత్తగా ఉన్నాయి. గసగసాలు, కొబ్బరి, నువ్వులు ఫ్లేవర్ అయితే సూపర్ ఉంది. నెమ్మదిగా నా అరిసెలన్నీ ఇంట్లోకి సర్దేసుకున్నాను. అన్నిటిని గడ్డి మీద అయితే వేస్తారు కొంతమంది, నేనైతే న్యూస్ పేపర్స్ మీద అయితే వేసేసాను. ఇలాంటి ఆయిల్ డీప్ ఫ్రై ఐటమ్స్ వేయడానికి టిష్యూ పేపర్లు కొనుక్కుందామని నేను ఎన్నాళ్ళ నుంచి అనుకుంటున్నాను, అస్సలు కుదరట్లేదు. మార్ట్కి వెళ్ళినప్పుడల్లా మర్చిపోతున్నాను. ఇంకా అరిసెలు వండడం నేను 4-5 తింటాం అంతా పూర్తయిపోయాక మా రాజమాత మా అల్లరి మమ్మీ తనకి ఇష్టమైన ఐటెం చేసుకోవడం స్టార్ట్ చేసేసింది, అదే ఇక్కిరి. నేను ఎప్పుడు అరిసెలు అయిపోతాయా అని ఎదురు చూస్తే మా మమ్మీ ఇక్కిరి ఎప్పుడు వేసుకుందామా అని ఎదురు చూసింది. నాకు చిన్నప్పటి నుంచి అరిసెలు ఎలా ఎమోషనో మా మమ్మీకి ఇక్కిరి చలివిడి అయితే అంత ఎమోషన్. మీలో ఎంతమందికి అరిసెలు అయిపోయిన తర్వాత లాస్ట్ లో ఇలా ఇక్కిరి వేసుకుని తినడం అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, ఈ అరిసెలకి కొబ్బరి మా పెద్దన్నయ్య తరిగిచ్చాడు. పక్కనే ఉండి నా గురించి చెప్పు చెప్పు అంటున్నాడు. అంతేకాదు మా డాడీ కూడా చాలా హెల్ప్ చేశాడు. ఎప్పుడు చేయకపోయినా పప్పలు వండే టైంలో మాత్రం బాగా హెల్ప్ చేస్తాడు మా డాడీ. మా అన్నయ్యకి మా డాడీకి ఒక like and subscribe for more videos. Thank you, Tata.